హాయ్ అండి, చాలామంది కామెంట్ చేస్తున్నారండి, లైనింగ్ బ్లౌజ్ ఫాస్ట్గా కుట్టలేకపోతున్నాం అక్క, గంటలు గంటలు కూర్చున్నా కానీ బ్లౌజ్ అవ్వట్లేదు, ఏదైనా టిప్స్ చెప్పండి అని అడుగుతున్నారు. అయితే నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే చాలా ఫాస్ట్గా కుట్టేయచ్చు. అది కూడా లైనింగ్ బ్లౌజ్ విత్ పైపింగ్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ బై స్టెప్ చెప్తాను వినండి. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్, కింద ఒరిజినల్ క్లాత్, పైన టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒక లేయర్ అయితే మనం కొలతలతో కట్ చేసింది, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. అది మీకు లైనింగ్ అయినా పర్లేదు, వేరే క్లాత్ అయినా పర్లేదు. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇప్పుడు నేను చూపించినట్టు కుట్టేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇది షేప్ బెల్ట్లో ఫస్ట్ స్టెప్ అనమాట. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత స్టెప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాటు కరెక్ట్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. అంటే స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా చేసామంటే షేప్ అనేది జారకుండా పర్ఫెక్ట్గా చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు రెండో ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్గా ఉండాలి, షోల్డర్కి కుట్టు అనేది స్ట్రేట్గా ఉండాలన్నమాట. షోల్డర్ కుట్టు దగ్గరికి స్ట్రేట్గా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఒకదాని తర్వాత ఒకటి నేను చెప్పినట్టు కుట్టండి. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు నుంచి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, అవి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్లు ఉంటాయి కదా, అవి చూసుకుంటూ కుట్టేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అది కరెక్ట్గా ఎలా వచ్చిందో తెలియాలంటే అడుగు భాగంలో ఒకటి వస్తుంది షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి, ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది షేప్ బెల్ట్. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. నేను చెప్పినట్టు కుడితే కరెక్ట్గా వస్తుందండి. ఇది వచ్చేసి అడుగు భాగంలో ఉంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండోది, ఈ రెండోది కూడా అంతే. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, పైన షేప్ బెల్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా వస్తుంది అనమాట. స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. ఇలా అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే చక్కగా.
ఇప్పుడు మీకు ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుందా కాజా పట్టి వస్తుందా అనేది చూసుకోవాలి. నాకైతే ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం మూడు ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. మీకు ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ తీసుకోవచ్చు, కానీ ఓన్లీ ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకోకూడదు, పీలుకుపోతుంది అనమాట. రెండు మూడు సార్లు వేసుకుంటే మొత్తం అది చిరిగిపోతుంది, అందుకు రెండు ఉండాలి. అదే మీకు ఒరిజినల్ క్లాత్ దర్సరిగా ఉంది అనుకుంటే ఇంకా అవసరం లేదు. ఇది బాగా పల్చగా ఉందండి. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. సో దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోవాలంతే ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి, సరిపోతుంది. మనం మూడు ఇంచులు తీసుకున్నాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచులు వస్తుంది. ఆ ఒకటిన్నర ఇంచులోనే మనం ఏంటంటే కాజాలు వేసుకుంటాం. ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మన వైపుకి ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఉక్సు పట్టి, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ అస్సలు తీసుకోకూడదు, లైనింగ్ క్లాతే తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని పైనుంచి స్టిచ్ వేయాలి. ఫ్రంట్ పార్ట్ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కింద షేప్ బెల్ట్ దగ్గర ఒక పావు ఇంచు ఎగస్ట్రా క్లాత్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్, ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా చూడండి, మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. బయటికి ఏది కనిపించకూడదు. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద పెట్టి చూసుకోండి ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందా. ఏమి రాదండి, ఆల్రెడీ మనం అంతా కూడా పక్కా కొలతలతోటి కట్ చేసుకున్నాం కాబట్టి మహా అంటే ఒక గీత అంత ఎక్కువ వస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఫ్రంట్ స్టార్ అనమాట, వెనకాల వచ్చేసి కూడా స్టారే ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసుకోవాలి. దేని తర్వాత ఏది కుడుతున్నానో చూడండి. డాట్స్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేస్తే మనకి నడుము దగ్గర కిందకి జారిపోకుండా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు పట్టి అతికేసుకుందాం. నేను కటింగ్లో చెప్తాను కదా, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి అని. ఆ క్లాత్ ఇక్కడ వాడుకోవాలన్నమాట. దీనివల్ల టైము సేవ్ అవుతుంది, క్లాత్ కూడా మనకి వేస్ట్ అవ్వదు అనమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, కూర ఉంటుంది కదా, పోగులు అనేవి బయటకు రావు. ఏమైనా తక్కువ అనిపిస్తే జాయింట్ వేసుకోండి. జాయింట్ వేసుకునేటప్పుడు కూడా కూర కూర టచ్ అయ్యేటట్టు వేసుకోండి. మళ్ళీ ఉల్టా సీదా వేసుకున్నారంటే మళ్ళీ పోగులు బయటకు వచ్చేస్తాయి. సో కరెక్ట్గా సరిపోతుంది లేదో చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ పైనుంచి స్టిచ్ చేసుకోవాలండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం నడుము loose back part front part కూడా మార్కింగ్ వేసుకోండి. మీ దగ్గర లేదు అనుకుంటే మనం తీసుకుంటాం కదా నడుము లూజు కొలత, ఆ కొలతను కూడా నాలుగు భాగాలు చేసేసుకుని ఒక్కొక్క భాగం ఒక్కొక్క మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి నడుము దగ్గర ఒక వైపుకి లాగేసినట్టు అలా రాదు. అయితే ఎవరో ఒకరికి బాగా ఫ్రంట్ పార్ట్ బాగా హెవీగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ ఇవ్వాలి నడుము దగ్గర, బ్యాక్ పార్ట్లో లూజ్ తగ్గించాలి. అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను, అది చాలా రేర్ కేసెస్ అనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోవాలండి. మళ్ళీ భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా రాకుండా నెక్ దగ్గర కొంచెం నెక్ దగ్గర స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అర్థమైంది కదా? మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇలా నెక్ వైపుకి స్లోప్ అనేది ఇచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్, హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడుతుంది. ఆర్మ్ లూజు మీకు ఏడున్నర ఇంచుల వరకు ఉంటే అతుకులు పడవు. ఏడున్నర కన్నా ఎక్కువ ఉన్నా ఎనిమిది కన్నా ఎక్కువ ఉన్నా మనకి ఖర్చులో పోవడానికి అతుకులు పడతాయి. ఒరిజినల్ క్లాత్ కన్నా మనకి లైనింగ్ క్లాత్కి పడతాయి అనమాట. పన్నా తక్కువ కదా, అందుకుని నేనైతే ఇలా జాయింట్లు వేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నాలుగు వైపులా వేసేసుకోవాలన్నమాట. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి, లేకపోతే పీలుకుపోతుంది. Top stitch compulsory. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకుని సగం కింద కట్ చేసేద్దాం. ఇది టూ హ్యాండ్స్ అనమాట. కింద బార్డర్ లాగా వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా ఎలాగైతే చేసానో అలాగా మొత్తం నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసుకోండి. మొత్తం ఇలా జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకున్నాను, ఎందుకంటే సైడ్కి అతుకులు పడాలి కదా, ఒకటే అతుకు పడిపోతుంది. ఇలాగ మనం కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటే అతుకు పడుతుంది. అప్పుడు మరీ ఎక్కువ అతుకులు లేకుండా ఫినిషింగ్ ఏం మిస్ అవ్వకుండా పీలుకుపోకుండా బాగుంటుంది అనమాట. చూసారా, ఒకటే అతుకు పడింది ఒరిజినల్ క్లాత్. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. చూసారా ఎంత పెద్ద అతుకు పడిందో. ఇలాగ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవి మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా చేతితోటి అద్దుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి.
మళ్ళీ మన వైపుకి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా రావాలండి. ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే ప్లస్ గుర్తు అనేది రాదు. ఇలాగా చూసారా, ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి పీలుకుపోదు. ఇది మొత్తం నీట్గా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. చూడండి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. నెక్ కూడా పైపింగ్ వేసేసుకోండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను పైపింగ్ ఎలా వేసుకోవాలి, ఇన్విజిబుల్ పైపింగ్ అని. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. అంటే ఫస్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మన వైపు ఒక స్టిచ్ వేయాలి, తర్వాత మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది వేయకపోతే మాత్రం ఊడిపోతుందండి హ్యాండ్ అనేది, అంటే ఎక్కువ రోజులు ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. చూడండి ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. సో రెండో సైడ్ కూడా అంతే. చూడండి రెండో హ్యాండ్ కూడా అంతే. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది ఇక్కడ ఉండాలన్నమాట. ఇలాగా లోతు అనేది ఫ్రంట్ పార్ట్లో ఉండాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపు ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మాత్రం ఫిట్టింగ్ రాదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఐదు ఇంచులు వచ్చింది హ్యాండ్ లూజు. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు, ఇది నేను కుట్టిన బ్లౌజే. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో? అంటే కరెక్ట్గా రాలేదు అంటే అది బ్లౌజ్ పాడైపోయినట్టు కాదు, అంటే మనం షోల్డర్ దగ్గర ఖర్చు ఎక్కువ పట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం అటు వెళ్తుంది, తక్కువ పట్టుకుంటే ఇటు వెళ్తుంది. మోస్ట్లీ మనం ఎంతైతే ఖర్చు పట్టుకుంటున్నామో అంతా ఇవ్వడానికి ట్రై చేయండి. కొంచెం ఎక్కువ ఇచ్చి తక్కువ పట్టుకోకూడదు, తక్కువ ఇచ్చి ఎక్కువ పట్టుకోకూడదు అనమాట. తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత సైడ్ జాయింట్ కింద పాటు పైన పాటు టచ్ అయ్యే దగ్గర ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజు చూడండి, రెండోది కూడా అంతే సేమ్. అయితే ఒక సిస్టర్ అడిగారు, రెండింటికి ఒకటే చంక లూజ్ తీసుకుంటున్నావు ఏంటక్క ఒక హ్యాండ్కి, అంటే ఒకరికి లూజ్ ఉంటుంది ఒకరికి టైట్ ఉంటుంది కదా అంటే, అందరికీ ఉండదండి, కొంతమందికే ఉంటుంది. కొంతమందికి కూడా కాదు, వంద మందిలో ఒక ముగ్గురుకో నలుగురికి ఉంటుంది. అయితే మీరు కొత్తగా కస్టమర్ వస్తే ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇద్దరు హ్యాండ్ లూజ్ అంటే రెండు హ్యాండ్లు ఒకటేలాగా ఉన్నాయా లేదంటే ఏమన్నా మారినాయా అని చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఒక్కరే ఉన్నారు, ఇంకెవ్వరు లేరు. ఇంకా ఆ కస్టమర్ వచ్చినప్పుడు మాత్రమే చూసుకుంటాం, మిగతా వాళ్ళందరికీ సేమే అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎడ్జ్కి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పిన స్టెప్స్తో కనుక బ్లౌజు లైనింగ్ బ్లౌజు కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ హెచ్చు తగులు వచ్చింది చూసారా, అలా రాకూడదు అనమాట. అంటే కుట్టేటప్పుడు కొంచెం ముందుకెళ్ళినట్టుంది, కొంచెం ఓపెన్ చేసేసుకుని ఇలా కవర్ చేసేసుకోవాలి, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాంటి అన్ని చిన్న చిన్న టిప్స్ మీరు ఎన్ని డబ్బులు పెట్టి బయట నేర్చుకున్నా కూడా ఇలాంటివి చెప్పరు. సో అయిపోయిందండి. ఫైనల్గా నాకు లైనింగ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.